ఇప్పుడు చేయను. ఎల్లుండి 10 సంవత్సరాలు అయ్యాక ఫోన్.
ఓయ్.
అయిపోయినాయి. ఇయ్యేనా? ఇయ్యేనా?
ఇంకా ఉన్నాయి.
ఎక్కడున్నాయి?
కోస్తున్నాడుగా ఈ చట్నీ. అది అలా పట్టుకో కృషి. టమాటాను ఒకసారి చూపించట్టు వెళ్ళి.
ఇదే.
ఇది ఇది ఇక్కడ ఉంది చూడు.
ఏది?
చూడు.
అది ఎలా కట్టుకో, ఎలా కట్టుకోనా?
ఏహే, ఇటు రారా, ఇటు వచ్చి కింద దిగే.
ఇంగో.
అది ఈ డబ్బాకాయలు, డబ్బాకాయలు అంత బకెట్లని దాక్కడ కోసేద్దు గంద కాయలు.
కూడా ఎట్టేస్తున్నారా?
ఈ గాలికి వెళ్ళిపోతుంది.
దా. అక్కడి నుంచి పెట్టు.
అక్కడ నుండి, ఎక్కడ నుండా?
వీటిలో బాలు.
కదా ఆకలి.
ఇక్కడ పెట్టే ప్లేట్ ఇక్కడ పెట్టే.
ఇంతేనా?
ఎంతలో ఉన్నాయి?
గింజలు గట్టిగా ఉన్నాయి, కొయ్యి.
చాయ్ కొన్నా కోయకూడదా? నాకు గురించి తెలియదు.
నువ్వు కొయ్యకినా? అప్పుడే కొయ్యకినా నానా? వీళ్ళు వీడియో తీసుకుంటున్నారు, కొయ్యకు.
అదిగో, అదిగో, అదిగో.
కొయ్యకినా? వీడియో తీసుకుంటారు, పోతా.
ఇదా?
అవన్నీ కోసే. పట్టుకో అన్నానా కాడ? ఐదు కోయకు, అది కోయకు.
ఇది.
కాడ పట్టుకో క్రిష్, ఇలా పట్టుకో.
తెలుస్తున్నాయా కొంచెం నువ్వు?
అది.
ఇంకా చెడ్డ.
<clears throat> మనం ఇది తప్పలు కొయ్యకు.
ఇంకా పైకి ఇంకా అటు ఉన్నాయి చూడు కిందకి. అయ్యో
అయ్యమ్మ
తప్పలైతే కొయ్యకు.
తప్పలా?
ముదిరిది
ఇది కూడా కొయ్యి.
ఇదా?
ఇది ఇక్కడ నా చేయి కాడు.
తపాస్
ఇంక ఇది ఆపే, ఇంకా ఇంకా లేవు ఇంకా.
టపా టపా టపాసే.
ఇటు వచ్చి అవి కొయ్యి.
బాగా అయిపో.
ఇగో
గోంగూర కోయమంటే గోంగూర కూడా పాడైపోతుంది.
గోంగూర కూడా కోసేద్దామా?
ఇది ఇక్కడ పాడైపోతుంది మీకు.
ఈ కొయ్యి.
ఈ కొయ్యి రకరేసు నాన్న, ఇది తప్పలా కోయకు.
పట్టుకోమ్మ నీ ఫోన్ వస్తా. ఇది తప్పగా, ఇది తప్పే.
ఈ కిందే కోసుకోవాలి బావా, కిందగా ఉన్నాయి
కాయ.
అవి. కింద నుంచి కోసుకురావాలి, పై తప్పే ఉంటాయి. ఇదిగో గొలుపు మొత్తం
అమ్మ గోంగూర గీసేస్తుందంటే
పక్కకి పెట్టుకో.
కోతులు కోకులు అందుకుంటాయి కాయ.
ఇదిగో బావ, మంచిదా తప్ప?
మళ్ళీ సేడట్టేస్తుంది.
పసుపు నీళ్ళు బూడి జిమ్మ,
మైలు పడాం కదా మొన్న.
పసుపు నీళ్ళు జిమ్మ.
లే అయిపోతుంది.
పక్కుండు.
ఇగోరా, ఇవి మంచియే కదా,
తప్పలా ఉన్నాయి.
తప్పదు కదా అంతే.
ఈ శీతగాలికి బాగా దిగుతాయి అన్నమాట చిక్కుడుకాయలు. ఏంటి
కొండ
ఏది?
అక్కడున్న ఎంక చూస్తుంది అది.
తిని అదే తింటది, కుట్టేయాలి దాన్ని.
కాయలు రేపొద్దున కోద్దాం గోంగూర.
హలో గాయ్స్, ఇది అయితే చూడండి.
ఆ గిన్నె తెచ్చుకో,
గిన్నె ఎత్తలేదు మరి.
నేను కోసేనా?
గిన్నెలో పోయమన్నా
నువ్వు కోస్తావా?
పొద్దుడు కోసం తిని.
మొన్న అయితే చాలా బాగున్నాయి వంకాయలు. నా మనసు
ఏం చేయాలి?
అవి కోసే కాయలు.
ఇటే
లైటింగ్ తగ్గిపోతుంది.
మూత బాగెట్టు కొయ్యి.
లేవింకా.
ఇంకా అది కూడా కోసే.
ఈ
ఇది నువ్వు పట్టుకున్నదే. ఇక్కడ.
మన కావద్దు కోయిలు కూడా అక్కడ తగిలావు, తిరిగి వెళ్ళిపోతాం.
మొన్న అయితే చాలా బాగున్నాయి వంకాయలు. నా మనసున్న మాటలతో అవి కోసే కాయలు. లైటింగ్ తగ్గిపోతుంది. మూత బాగెట్టు కొయ్యి.
లేవింకా.
ఇంకా అది కూడా కోసే.
ఈ
ఇది నువ్వు పట్టుకున్నదే. ఇక్కడ.
మన కావద్దు కోయిలు కూడా అక్కడ తగిలావు, తిరిగి వెళ్ళిపోతాం.